హలో, నేను మీ తిరుమల అండి. ఏంటి గిన్నె పెట్టేసింది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ అన్నం వండడం నేర్పిస్తున్నానండి అందరికీ. ఇవాళ రేపు అన్నం వండడం ఎవ్వరికీ రావడం లేదు. మరి మేము ఎలా తింటున్నాం అనుకుంటున్నారేమో. మీరు రైస్ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లు ఇవన్నీ వాడుతున్నారు. వాటిల్లో తినకూడదని డాక్టర్స్ చెప్తున్నా కానీ మనం చాలా విషయాల్లో హెల్త్ పాటిస్తాం కానీ దీంట్లో మాత్రం పాటించము. చూడండి, అన్నం అసలు మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఇలా వండుకునేవాళ్ళు. బియ్యాన్ని మనము ఒక టూ అవర్స్ ముందు ఎర్లీ మార్నింగ్ లేయగానే వాటిని కడిగి అలా నీళ్ళు పోసి పెట్టేస్తే ఒక సైడు ఒక వన్ అవర్ టూ అవర్స్ నానిపోతాయి. మనం తినే ముందు ఒక గంట ముందు లేదా అరగంట ముందు అలా పెట్టుకున్నామనుకోండి, ఆ వాటర్ తోటి స్టవ్ వెలిగించి పెట్టేసామంటే కరెక్ట్గా టెన్ మినిట్స్కి ఉడికిపోతుంది. ఉడికిపోయిన అన్నాన్ని మూత పెట్టి అలా ఒక గిన్నెలోకి వార్చేసి ఆ గిన్నెకి ఈ గిన్నెకి మధ్యలో ఒక గ్లాస్ వేసేసామనుకోండి, ఆ మూత కింద పడకుండా అలా నిలబడిపోతుంది. అప్పుడు ఆ వాటర్ అన్నీ అందులోకి వచ్చేస్తే వాటిని మనం గంజి అంటాం కదా అవి. అప్పుడు అది తీసేసిన తర్వాత వన్ మినిట్ అలా మళ్ళీ అన్నాన్ని వేడి చేస్తే ఆ కింద ఏమైనా తడి ఉంటే అదంతా పీల్చేస్తుంది, మనకి రైస్ రెడీ అయిపోతుంది. అది నెక్స్ట్ డేకున్నా అలాగే ఉంటుందండి, పొడి పొడిగా. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇలా రైస్ వండుకొని తినడం వల్ల. ఈ గంజిని మనం విడిగా చక్కెర వేసుకొని తాగామనుకోండి వేడిగా, బాడీలో చాలా రకాల మార్పులు తెస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు. నెక్స్ట్ డే ఆ గంజిని అలాగే ఉంచుకొని నెక్స్ట్ డే కొంచెం ఉప్పు వేసుకొని తాగారంటే దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. రైస్ అయితే రైస్ కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో వండకూడదని చెప్తున్నారు చాలామంది. చెప్తున్నా కానీ మనం అలాగే వండుకుంటున్నాము. అందరూ ఈ విధంగా రైస్ వండుకొని తినండి, చాలా చాలా మంచిది. ఇలా రైస్ తింటే దాంట్లో ఉన్న షుగర్ లెవెల్స్ అన్నీ తగ్గిపోతాయంట. షుగర్ ఉండే వాళ్ళకి కూడా ఇలా వంచుకొని తినడం చాలా మంచిదంట. ఇవాళ రేపు డాక్టర్స్ చాలామంది చెప్తున్నారు. చాలామంది అసలు ఇప్పటికీ ఇలాగే వంచుకొని తింటున్నారు. కానీ నైంటీ పర్సెంట్ పీపుల్స్ మాత్రం రైస్ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లోనే తింటున్నారు. ఇలా వద్దండి, రైస్ వంచుకొని తినండి. మన ఆరోగ్యాన్ని మనం తిరిగి తెచ్చుకుందాం, మన పాత విధానాలే మనం పాటిద్దాం. Thank you, thank you very much.